ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి నెలల పాటు కలిసి బ్రతికి, కలిసి పడుకొని, అవసరాలకు వాడుకొని, అవసరం తీరిపోగానే వదిలేసి వెళ్తే ఎంత పెద్ద మోసం అండి. అదే ఒక అమ్మాయి అబ్బాయికి చేస్తే? నాతో అఖిల అదే చేసింది. నా పేరు PRANAY, తన పేరు సాయి Akhila Muppala. వాళ్ళ అమ్మ వాణి ముప్పాల అండ్ నాన్న దేవి ప్రసాద్ ముప్పాల. తను పుట్టింది ఘంటసాల అయినా పెరిగింది హబ్సిగూడ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గరలో. తను నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇన్ఫ్యాక్ట్ ఇద్దరం కలిసి Canada లో మ్యారేజ్ లైసెన్స్ కూడా తీసుకొని మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ నుండి అక్టోబర్ సెవెంత్ వరకు ఒకే ఇంట్లో ఒకే రూమ్లో కలిసి పడుకుని అవసరాలకు వాడుకొని ఇప్పుడు యూఎస్లో హెచ్ వన్ వీసా వచ్చిందని, అవసరం తీరిపోయిందని నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. ఇది తనకు మొదటిసారి కూడా కాదు. ఇదే పని అనిరుద్ తెటాలి అని నాకు ముందు తనకున్న బాయ్ ఫ్రెండ్ కూడా చేసింది. ఈ విషయాలు వాళ్ళ అమ్మా నాన్నకు కూడా తెలుసు. వాళ్ళతో మాట్లాడడం కూడా అయింది. అది కూడా చెప్తాను. మోసపోయామని, నలుగురిలో పరువు పోతుందని నాలాంటి వాళ్ళు సైలెంట్గా ఉంటే తన మోసాలను ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అందుకే ఇప్పటికైనా నిజాలు చెప్పాలి అని చెప్తున్నా. ఇందులో ఒక్క విషయం కూడా అబద్ధం లేదు. నాతో ఉన్న ప్రూఫ్స్ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కింద ఉన్న లింక్లో తను వెళ్ళినప్పటి నుండి జరిగిన ఈమెయిల్స్ అండ్ మెసేజ్ కాన్వర్జేషన్స్ అన్నీ అటాచ్ చేస్తాను. అప్పటి నుండి వీటిలో మాత్రమే మాట్లాడింది. తను హైదరాబాద్ మల్లారెడ్డి కాలేజ్లో ఫార్మసీ చేసి టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్లో యూఎస్ వచ్చింది. టూ థౌజండ్ నైన్టీన్ వరకు యూఎస్లోనే ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్ నుండి అనిరుద్ తెటాలితో రిలేషన్షిప్లో ఉంది. కానీ తనకు యూఎస్లో H one visa three years అయినా రాలేదు. అందుకే Canada లో పర్మనెంట్ రెసిడెన్సీ తీసుకొని టూ థౌజండ్ ట్వంటీ జనవరి మొదట్లో నేనుంటున్న విక్టోరియాకి వచ్చింది. అప్పుడే నాకు తను జనవరిలో పరిచయం కూడా అయింది. చాలా మంచిది అనిపించింది. నాతో రోజు గంటల పాటు చాట్ చేసేది. ఐదారు సార్లు కలిసి డిన్నర్కి వెళ్ళాం. నేను ఒక నెల తర్వాత తనని పెళ్లి చేసుకుంటావా నన్ను, ఒక ఆరు నెలలు ఇలా ఆగి అని అడిగాను. లవ్ చేశాను, కలిసి తిరుగుదాము అని అడగలేదండి, పెళ్లి చేసుకుందామా అని అడిగాను. తను అప్పటికి అనిరుద్ తేటాలితో Canada కి రావడానికి ముందే బ్రేకప్ చేశాను అని నాతో చెప్పింది. కానీ అది నిజం కాదని నాకు తర్వాత తెలిసింది. మేము కలిసి తిరుగుతున్న ఆల్మోస్ట్ రెండు నెలల వరకు అనిరుద్ తేటాలితో ఏం లేనట్టుగానే మాట్లాడింది. అనిరుద్తో ఒకే ఇంట్లో కలిసి పడుకొని వన్ ఇయర్గా ఉన్నా కూడా Canada వచ్చే ముందు తనకు హైదరాబాద్లో అండ్ యుఎస్ వచ్చిన మొదట్లో ఉన్న బాయ్ ఫ్రెండ్ వెంకట్ చింతలపనితో ఒక నైట్ పడుకొని వచ్చానని చెప్పింది. అనిరుద్కి కూడా తనంటే చాలా ఇష్టం. పాపం అతను కూడా ఈ విషయం గురించి ఎంత బాధపడినా తనని ప్రేమించాడు కనుక వదులుకోకూడదు అని చాలా సర్దుకుపోయాడు. సర్దుకుపోయేలా తన్ని ఫోర్స్ చేసేది. వెంకట్ ఒక్కటే కాదు, ఆ తర్వాత మహేష్ గిట్టబోయినా అని, ఆషిక్ పాషం అని ఇలా చాలామందితో అనిరుద్ని ఏడిపించింది. అనిరుద్ తనకు Canada వచ్చేటప్పుడు పెళ్లి చేసుకుందామని అఖిలాకు రాసిన ఈమెయిల్లో కూడా వాళ్ళ గురించి సర్దుకుపోతున్నా అని చెప్పి ఈమెయిల్ రాశాడు చూడండి. నేను నా roommate Kannan March two thousand ట్వంటీలో ఇల్లు మారాం. అప్పటికి నేను తనని పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. తనని నాకు కాబోయే భార్యలాగే చూసుకున్నాను. కొత్తగా మారిన ఇంట్లో పాలు కూడా తన చేత్తోనే పొంగించాను. మార్చ్ నుండి తను నాతో మా ఇంట్లో నా రూమ్లో ప్రతిరోజు పడుకునేది. దానికి నా రూమ్మేట్ కన్నన్ సాక్ష్యం. వాడు మా ఇంట్లో ఉన్న ఇంకో రూమ్లో ఉంటాడు. అఫీషియల్గా మేకి తను మా ఇంటికి పూర్తిగా మూవ్ అయింది.
తను రోజుకి ఇరవై నుండి ఇరవై ఐదు సిగరెట్లు కాల్చేది. అనిరుద్కి కూడా తనే సిగరెట్లు కాల్పించడం నేర్పించానని నాతో చెప్పింది. నాకు సిగరెట్స్ కాల్చే అలవాటు లేదు. నాకు తన అలవాటు గురించి చెప్పినప్పుడే తగ్గించమని, మానేయమని చాలా చెప్పాను. ఆ మెసేజెస్ కూడా ఇవిగోండి. ఆ తర్వాత తను సిగరెట్స్ బదులు జూల్ అని ఎలక్ట్రానిక్ సిగరెట్స్ వస్తాయి, ఫైవ్ పర్సెంట్ పాడ్స్తో వాడేది. అది ఒక్కో పాడ్ ఇరవై సిగరెట్లతో సమానం నికోటిన్ కాంటెంట్లో. రోజుకు మూడు నుంచి నాలుగు స్మోక్ చేసేది. మాకు చిన్న గొడవలు మొదలైంది అక్కడే. నేను తనతో లైఫ్ అంతా కలిసి ఉండాలి, హెల్త్ పాడవుతుంది, తగ్గించు అని అడుక్కునేవాడిని. తను నా ఇష్టం వచ్చినప్పుడు ఆపేస్తానని గొడవ పెట్టేది. నిదానంగా తగ్గిస్తుంది కదా, ఒక్కసారి మానేయడం ఎవరికైనా కష్టమని సర్ది చెప్పుకున్నాను నాకు నేను. తన స్మోకింగ్ వల్ల హెల్త్ పాడవటం వల్ల తనకు పిల్లలు పుట్టకపోవచ్చు, హార్మోనల్ థెరపీ చేయించాలి అని డాక్టర్ చెప్పారు. నాకు పిల్లలు లేకపోయినా పర్లేదు, తనే కావాలి అనుకున్నాను. తనకు ఏ రోజు అబద్ధం చెప్పలేదు. మొదటి నుండి తను నా లైఫ్ పార్ట్నర్ అనుకుని ప్రతి ఒక్కటి చేశాను. ఏది దాచాలనుకోలేదు. మా అమ్మా నాన్నలతో మాట్లాడినా, ఫ్రెండ్స్తో మాట్లాడినా స్పీకర్లోనే మాట్లాడేవాడిని. తన గురించి అందరికీ చెప్పాను. నాదన్న ప్రతి దాన్ని తనతో షేర్ చేసుకున్నాను, నా పైన నమ్మకం ఉండాలని. కానీ తను మాత్రం నన్ను గుడ్డి నమ్మకం అడిగింది. ఒకే ఇంట్లో ఉన్నా, ఒకే మంచంలో పడుకున్నా నా గురించి మొదట్లో ఎవ్వరికీ చెప్పలేదు. అంతెందుకు, అనిరుద్తో సంవత్సరం పాటు కలిసి ఒకే రూమ్లో ఉన్నా ఎవ్వరికీ చెప్పలేదు తన గురించి. ప్రేమిస్తే నమ్మాలి కదా, అందుకే నమ్మాను తనను. అప్పుడప్పుడు సడన్గా దిగులుగా అయిపోయి ఒక మూల కూర్చొని ఫోన్ చూస్తూ ఉండేది. ఏమైందో అర్థమయ్యేది కాదు. తర్వాత తెలిసింది అనిరుద్ తను చేసిన మోసానికి తనతో మాట్లాడద్దని చెప్పేవాడని. కానీ తనకు అందరి ముందు చాలా మంచిదన్న ఇమేజ్ కావాలి. వాళ్ళ పేరెంట్స్ కానీ, బాబాయ్కి కానీ, చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ కానీ తన ఓవర్ స్మోకింగ్ గురించి, ఎక్సెసివ్ డ్రింకింగ్ గురించి కానీ, బాయ్ ఫ్రెండ్స్ గురించి కానీ తెలియదు. అలా మెయింటైన్ చేస్తుంది. మాట్లాడితే అంత పద్ధతిగా మాట్లాడుతుంది. అండ్ తన ఫేస్ చూస్తే ఎవరు అనుకోలేరు కూడా ఇలాంటి తను అని. అనిరుద్ అఖిలాని ఇక తనతో మాట్లాడుకో అని చెప్పినా కూడా నాతో తనని ఓదారుస్తున్నా అని చెప్పి రోజు మెసేజ్ చేసేది. నేను అడిగాను కూడా తనకు కొంచెం స్పేస్ ఇవ్వు అని. దానికి నా మీద కోప్పడి బెదిరించింది. అప్పుడు నేను ఫస్ట్ టైం తన మెసేజ్ చూశాను. తను అనిరుద్తో రోజు తనని మిస్ అవుతున్నానని, తన టీ షర్ట్ వేసుకుని గుర్తు చేసుకుంటున్నానని ఇంకా చాలా మెసేజ్ రాసింది. అది చూసి నాకు చాలా బాధ, కోపం వచ్చింది. గొడవ పడ్డాం. అప్పటికి కూడా తను నన్ను బెదిరించాలని చూసింది. వాళ్ళ పేరెంట్స్తో నిజం చెప్పమని అడిగితే కానీ తగ్గలేదు. అప్పుడు ఇంకోసారి తనకు మెసేజ్ చెయ్యనని ప్రామిస్ చేసింది. కానీ ఒక నెల తర్వాత మళ్ళీ తను అనిరుద్కి మెసేజ్ చేస్తూ ఆ మెసేజ్ని డిలీట్ చేస్తూ నాకు దొరికింది. ఆ రోజు చాలా గొడవ అయింది. తన మెసేజెస్ చూపించమంటే చూపించలేదు, డిలీట్ చేసింది. ఆ రోజు మా ఇంట్లో మా రూమ్మేట్ అండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నారు, వాళ్ళు సాక్ష్యం. నాతో తను నాకు ముందు సెక్షువల్ పార్ట్నర్స్ ముగ్గురని, వెంకట్ చింతలపని, మహేష్ గిట్టబోయిన అండ్ అనిరుద్ తేటాలి అని, వాళ్ళతో ఉన్నప్పుడు ఇంకొకటితో వెళ్ళి పడుకున్నాను, చీట్ చేశాను అని చెప్పి మళ్ళీ నాతో ఉంటూ వేరే వాడికి ఇలాంటి మెసేజ్ పంపితే కోపం రావడంలో తప్పుందా అండి? వాళ్ళ అమ్మకు తను ప్రెగ్నెన్సీ టెస్ట్ తీసుకుంది నాతో ఉన్నప్పుడు అని చెప్తేనే Canada వచ్చి చంపేస్తాను అంత అంత కోపం వచ్చింది. మరి లైఫ్ లాంగ్ తనతో ఉండాలనుకున్నాను. నా నాతో ఉంటూ వేరే వాడికి తప్పుడు మెసేజ్లు పంపిస్తే కోప్పడ్డంలో తప్పుందా అండి?
అప్పటి వరకు తన గతం గురించి నేను ఎప్పుడు అడగలేదు, అది నాకు ఇంపార్టెంట్ కూడా కాదు అనుకున్నా. కానీ తన గతాన్ని ప్రజెంట్కి ఫ్యూచర్కి తెచ్చి ఎఫెక్ట్ చేస్తే మొదటిసారి తన గతం గురించి అడిగాను. తనకు అప్పటికి ఆరు ఏడుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, నాకు ముందు ముగ్గురు సెక్షువల్ పార్ట్నర్స్ అని, వాళ్ళు వెంకట్ చింతలపని, మహేష్ గిట్టబోయిన అండ్ అనిరుద్ తేటాలి అని, వాళ్ళందరినీ ఒకరితో ఒకరిని చీట్ చేశానని చెప్పింది. శివ అనే అబ్బాయితో కలిసి పడుకున్నానని, చతురు అనే అబ్బాయితో బట్టలు లేకుండా ఉన్నానని, కానీ సెక్స్ జరగలేదని చెప్పింది. అవినాష్ రోషన్ మీసాలాతో న్యూజెర్సీలో కన్సల్టెన్సీలో ఉన్నప్పుడు ముద్దు పెట్టుకున్నామని, ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు స్మోకింగ్ చేశానని, తను సెకండ్ బాయ్ ఫ్రెండ్ చతుర్తో హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర గల్లీల్లో పక్కన ముద్దులు పెట్టుకుంటూ ఉంటే ఎవరో చూసి తిట్టి ఇంటికి తీసుకెళ్లారని, ఏడ్చి బతిమలాడితే వదిలేశారని అమ్మ నాన్నలకు చెప్పకుండా చెప్పింది. ఇవన్నీ చెప్పి ఇంకోసారి అలా జరగదని చెప్పి నాతోనే ఉంటాను అని చెప్పి ఏడ్చింది. ఇంత జరిగినా తనంటే నాకు చాలా ఇష్టం. మీరు అనుకోవచ్చు ఎందుకు అని. తనకు ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న కాలేజ్ అబ్బాయి తను చైల్డ్ రేప్ చేసేవాడని చెప్పింది. టీనేజ్లో వాళ్ళ ఊర్లో పడుకుంటే వాళ్ళ మామయ్య తన మీద తప్పుగా చేయేసాడని చెప్పింది. ఈ విషయాలు వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పలేదు. ఏమని చెప్పగలదు? ఈ విషయాల్లో తన తప్పు కూడా లేదు. అండ్ అంత ట్రామాని ఫేస్ చేసిందని నాకు తనంటే గౌరవం, ఇష్టం. కానీ దాన్ని అదునుగా తీసుకొని మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తూ ఉంటే కోప్పడకుండా ఎన్ని రోజులను మోసపోతూ ఉండగలరండి? ఆ గొడవ జరిగిన రోజే తన పేరెంట్స్తో మా గురించి చెప్పించాను. ఆ తర్వాత తన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, కొలీగ్స్కి కూడా స్లోగా నేను చెప్పమంటే తనే చెప్పింది మేము పెళ్లి చేసుకుంటున్నామని. తనకు నాకు కుక్కలంటే చాలా ఇష్టం. ఇద్దరం కలిసి ఎర్లీ అని ఈ పప్పీని కూడా తెచ్చుకొని పెంచుకుంటున్నాం. ఆ గొడవ జరిగాక తనను తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్తో మాట్లాడకని కొద్దిసార్లు కోప్పడ్డాను. ఒకరోజు తన ఫోన్లో ఉన్న మెసేజ్ చూసి ఫోన్ విరక్కొట్టాను. అదే రోజు నా ఫోన్ తీసుకెళ్ళి తనకిచ్చాను. ఆ తర్వాత తను ఒకసారి నన్ను ఏదో తెమ్మని చెప్పి బయటికి పంపించి ఇల్లు వదిలి హోటల్లో వెళ్ళుంది. ఎక్కువ కోపడ్డానేమో నేనే తగ్గి మా అమ్మా నాన్నలతో మాట్లాడించి ఇంటికి తీసుకొచ్చాను. ఆ రోజు తన పేరెంట్స్కి నేను కోప్పడ్డమే రీజన్ అని చెప్పింది, కానీ ఆ ఆ కోపానికి రీజన్ ఏంటో వాళ్ళకి చెప్పలేదు. అప్పుడు నేను వాళ్ళ మదర్కి చెప్పించాను, జస్ట్ తన బాయ్ ఫ్రెండ్స్ గురించి మాత్రమే. ఆ రోజు నేను వెళ్ళిపోదామని వేరే ఇల్లు కూడా చూసుకొని వచ్చాను. కానీ తనే తనతో మా ఇంట్లోనే ఉండమని అడిగింది. వాళ్ళ ఫాదర్ మమ్మల్ని త్వరగా పెళ్లి చేసుకోమన్నారు. నేను కూడా అదే చేద్దామని డిసైడ్ అయ్యాను. కోవిడ్ కదా, ఇండియా వెళ్ళే పరిస్థితి లేదు. సో ఇద్దరం కెనడాలోనే పెళ్లి రిజిస్టర్ చేసుకుందామని అనుకున్నాం. మేము ఉండే స్టేట్లో పెళ్లికి ముందు మ్యారేజ్ లైసెన్స్ తీసుకోవాలి ఇద్దరు కలిసి. సో ఇద్దరం వెళ్ళి ఈ మ్యారేజ్ లైసెన్స్ కూడా తీసుకున్నాం. తను పెళ్ళికి మంచి ఇండియన్ బట్టలు కావాలని అంది. సో ఆగస్ట్లో లైసెన్స్ తీసుకున్న ఇండియన్ బట్టలు కొనాలని ఆగాం. తనకు ఆలోపు H one visa lottery pick అయింది. అక్టోబర్ సెకండ్న H one premium processing submit చేస్తున్నారు అని నోటిఫికేషన్ వచ్చింది. మేము అక్టోబర్లో Canadian Thanksgiving long weekend ninth నుంచి లెవెన్త్ డేట్స్లో వాంకోవర్ వెళ్ళి పెళ్లి బట్టలు చూద్దామని రెంటల్ కార్ బుక్ చేసుకున్నాం. అక్టోబర్ సెవెంత్న నేను ఆ రెంటల్ కార్ తీసుకురావడానికి వెళ్ళాను. వెళ్ళే ముందు కూడా తను నాకు వచ్చాక కాస్కోకి షాపింగ్కి వెళ్దామని, ఓషన్ దగ్గరికి వెళ్దామని చెప్పి పంపింది. కార్ తీసుకురావడానికి నాకు ఒక ఇరవై ఐదు నిమిషాలు పట్టింది. ఆ లోపు తను తన బట్టలు ఒక సూట్ కేసులో పెట్టుకొని మా కుక్కని క్రేట్లో లాక్ చేసి నన్ను అన్నిట్లోనూ బ్లాక్ చేసి వెళ్ళిపోయింది. వెళ్ళే ముందు కనీసం రెండు వారాల వరకు మా మధ్య ఏ గొడవ, కోపం లేదు. Just H one premium submission confirmation వచ్చింది అంతే. అదే ఛాన్స్ అని తను నన్ను నమ్మించి మోసం చేసి అవసరం తీరిపోయిందని వెళ్ళిపోయింది.
అప్పటి నుండి నాతో ఒక్క మాట లేదు. ఓన్లీ ఈమెయిల్స్లో నేను కోప్పట్టమే రీజన్ అని చెప్పి చెప్పింది. ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు వాళ్ళ తాతగారు చనిపోయే ముందు వాడే పేపర్ వెయిట్ ఒకటి ఉంటుంది, తనకు చాలా ఇష్టం. అది తను కలెక్ట్ చేసుకున్న చాలా వస్తువులు ఏమీ తీసుకువెళ్ళలేదు. గత రెండు నెలలుగా పక్కన పెట్టేసిన జూల్ ఈ సిగరెట్లు, పాజ్ మాత్రం రెండూ తీసుకెళ్ళింది. రెండు రోజులు ఆగి వాళ్ళ పేరెంట్స్కి మా పేరెంట్స్కి తను వెళ్ళిపోయిందని చెప్పాను. వాళ్ళ మదర్కి పిచ్చి ప్రేమ, అన్నీ తెలిసినా కూతురు తప్పు చేసిందని తెలిసినా తప్పు అని చెప్పలేరు. రివర్స్లో నన్ను తిడతారు, తిట్టారు కూడా. తను వెళ్ళే టూ మంత్స్ ముందు వరకు కూడా నేను అంతలా ఏం కోప్పడలేదండి. ఐదారు సార్లు ఏదో ఇరిటేషన్లో నీ అమ్మ బలిసిందా ఇలాంటి మాట అన్నా వెంటనే సారీ కూడా చెప్పాను. అయినా కూడా తను వెళ్ళిపోయిన టెన్ డేస్ వరకు తనని రమ్మని, ఇక కోప్పడినని, కావాలంటే యాంగర్ మేనేజ్మెంట్ క్లాసెస్ కూడా వెళ్తానని ప్రామిస్ కూడా చేశాను. కానీ తన యాక్చువల్ రీజన్ అది కాదు కదండి. వినలేదు. మళ్ళీ మళ్ళీ ఏడిపిస్తూ వచ్చింది. మా పేరెంట్స్ని కూడా ఏడిపించింది. నాన్న kidney and heart patient. Akhila అంటే చాలా ఇష్టం. తన గురించి మా పేరెంట్స్కి నేను ఎప్పుడూ తప్పుగా చెప్పలేదు. ఈ గొడవంతా తెలిసి ఆయన రాత్రి కళ్ళు తిరిగి పడిపోయి హిప్ ఫ్రాక్చర్ చేసుకున్నారు. ఇక నా వల్ల కాలేదు. ఆ రోజు అఖిల వాళ్ళ మదర్కి చెప్పాను, ఆంటీ నేను చాలా ట్రై చేశాను, నా వల్ల అవ్వట్లేదు. ఇలా మళ్ళీ మళ్ళీ మోసం చేస్తూ పోతే నిజం అందరికీ నా తెలుగులో ఛానల్లో పెట్టి చెప్పడం తప్ప నాకు ఏ చాయిస్ ఉండదు అని. ఆంటీకి నేను పంపించిన వాయిస్ నోట్స్, మెసేజెస్ కూడా ఈ లింక్లో యాడ్ చేస్తున్నాను. వాళ్ళ మదర్ తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పకపోవడం కాకుండా మా మదర్కి కాల్ చేసి వయసులో ఉన్నప్పుడు అందరూ ఇలాంటి పనులు చేస్తారు, నేను చేశాను, మీరు నాశనం అయిపోతారు అంటూ మాట్లాడారు. అప్పటి వరకు చాలా ఓపికగా ఉన్న మా అమ్మకు కూడా కోపం వచ్చి గొడవ పడ్డారు. ఆ తర్వాత ఆంటీ నాకు రాత్రి త్రీ ఓ క్లాక్కి కాల్ చేసి లేపి నా పైన కేసు పెడతా అని బెదిరించారు. దానికి నేను ఇచ్చిన రిప్లై మెసేజ్ ఇదిగోండి. Thank you aunty, మీరు త్రీ ఏఎంకి కాల్ చేయకపోతే నాన్నకు సర్జరీ అయ్యే టైంకి నేను ఇండియాకి వెళ్ళగలిగేవాడిని కానేమో. నాకు ఎప్పటికీ అఖిలాన్ని మోసం చేయాలనే ఆలోచన కూడా లేదు. నేను మొదట్లో కూడా తనని లవ్ చేశాను, కలిసి తిరుగుదాం, ఎంజాయ్ చేద్దామని అడగలేదు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. తనతో లైఫ్ అంతా హ్యాపీగా గడపాలని అనుకున్నాను. మీకు తను ప్రెగ్నెన్సీ టెస్ట్ తీసుకుంది అని నిజం చెప్తేనే చంపేస్తానంత కోపం వచ్చింది కదా. నేను లైఫ్ అంతా తనకు తోడుగా ఉందామనుకున్నాను. నాకు వాడితో ఉన్నప్పుడు ఇంకొకటితో చీట్ చేశానని చెప్పి మళ్ళీ నాతో ఉన్నప్పుడు ఇంకొకటి తప్పు మెసేజ్ పంపిస్తే కోపం రాకూడదా ఆంటీ? కోపంలో ఒక మాట అన్నా గొడవ పడినా తనను వదిలేయాలి అని అనుకోలేదా ఆంటీ? నేను గొడవే కదా, ఇవాళ పడతాం రేపు సర్దుకుపోదాం అనుకున్నా. ఎవరికి మాత్రం ఇంట్లో గొడవలు ఉండవో చెప్పండి. మీరు అంకుల్ ఇంట్లో వస్తువులు విసురుకొని మరీ గొడవ పడతారు, కానీ మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోరు కదా. నిజంగా ఇది ఇంత గొడవ అవ్వాల్సిన అవసరమే లేదా ఆంటీ? అఖిల నాతో నువ్వు నా మీద కోప్పడితే భయం వేస్తోంది, ఉండలేకపోతున్నా అని ఒక్క మాట చెప్పుంటే ఇంకోసారి కోప్పడేవాడిని కూడా కాదు. నాకు తనంటే అంత ఇష్టం, కానీ తను నా మాట నాకు చెప్పలేదు. ఇల్లు వదిలి వెళ్ళిపోయింది నా మీద నెగ్గాలి అని. నాకు తనంటే ఎంత ప్రేమో తనకు తెలుసుగా, వాడే వస్తాడులే అని నమ్మకం. కాల్లో ఏదో కేసు పెడతా అన్నారు కదా, ఏమన్నా ఆంటీ? నన్ను మోసం చేస్తే నిజం చెప్తా అంటున్నాడు అనా? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద వస్తుందా ఆంటీ అది? నేను అబద్ధం చెప్పి తన పరువు తీయాలనుకోవట్లేదు, నిజం చెప్పి నాకు న్యాయం కావాలి అంటున్నాను. నేను తప్పు చేయలేదాంటీ, మొదటి నుండి నిజాయితీగానే ఉన్నాను, నాకు భయం అక్కర్లేదు.
ఆ తర్వాత ఆంటీ కూడా నన్ను బ్లాక్ చేశారు. ఇలా మోసం చేస్తూ ఉంటే అందరూ పరువు కోసం సైలెంట్గా ఉంటారు అని నమ్మకం అయి ఉండొచ్చు. అఖిలాను నేను తనకి ఇష్టం వచ్చినట్టు స్మోక్ చేయనివ్వనని, ఇష్టం వచ్చిన వాడితో తిరగనివ్వనని హెచ్ వన్ వీసా రాగానే మోసం చేసి వెళ్ళిపోయింది. దాని గురించి అడుగుతాననేమో ఒక్క మాట కూడా డైరెక్ట్గా నాతో మాట్లాడలేదు. ఇవాళ అఖిల చేసిన పనికి మా నాన్నకు హై రిస్క్ సర్జరీ చేయించడం కోసం నేను ఇండియా వచ్చాను. నేను మా పేరెంట్స్ తనతో మాట్లాడడానికి చాలా ట్రై చేశాం. నేను పంపిన ప్రతి మెసేజ్, ఈమెయిల్ ఆ లింక్లో ఉంది. తను చేసిన పనికి తనను అంతగా నమ్మినందుకు ఏడుపాగట్లేదు. చాలాసార్లు చచ్చిపోవాలనిపించింది. కానీ చస్తే పశ్చాత్తాపం, జాలి కాదు కదా, నిజం ఎవరికి తెలియలేదు అని ఆనందపడుతుందేమో అని భయం వేసింది. అందుకే ఈ వీడియో. ఇవి కాకుండా తను నాకు మొదటి నుండి చెప్పిన అబద్ధాలు, మోసాలు చెప్పడానికి ఈ వీడియో సరిపోదు. నిజం చెప్పాను, తనని చాలా ప్రేమించాను, పిచ్చోడిలా ఇంకా ప్రేమిస్తున్నాను. తనతో జీవితాంతం ఉంటానని ప్రామిస్ చేశాను. తను ఏం చేయాలో, ఎవరితో ఉండాలో ఎన్నుకోవడం తన హక్కు. కానీ నాకు అబద్ధాలు చెప్పి అవసరం ఉన్నంత వరకు వాడుకొని మోసం చేయడం తన హక్కు కాదు. తనపై నాకు ఉన్న ప్రేమను, నమ్మకాన్ని చంపేయటం, మా నాన్నను హాస్పిటల్ పాలు చేయటం, మేము కలిసి పెంచుకుంటున్న కుక్క పిల్లను వదిలేసి వెళ్ళిపోవడం తన హక్కు కాదు. దేనికి ఇదంతా? సిగరెట్లు, తప్పుడు సంబంధాల కోసమా? లేదంటే మా మధ్య ఉన్న వేరే ఏ సమస్య అయినా కూర్చుని ఒక్క నిమిషం మాట్లాడుకుంటే తీరిపోయేది. కానీ తను మాట్లాడదు, నిజాలు బయటకు వస్తాయని.